వాళ్ళు GHMC కార్పొరేటర్లు. వాళ్ళ పదవీ కాలం ఇంకో 50 రోజులు కూడా లేదు. అయినప్పటికీ అధ్యయన యాత్రల పేరుతో అహ్మదాబాద్, చండీగఢ్, ఈటానగర్ కార్పొరేషన్లను చుట్టి వచ్చేందుకు సిద్ధమయ్యారు. దీనికోసం GHMC దాదాపు 1,50,00,000 రూపాయలు ఖర్చు చేయనుంది. ఈ యాత్రల తర్వాత అమలు చేయడానికి వీరికి పదవి కూడా ఉండదు. అయినప్పటికీ 5 ఏళ్లు పనిచేశాం కాబట్టి ఒకసారి వెళ్తే తప్పేంటి అంటున్నారు. వారి ఆశ చూసిన ప్రజలు కూడా జనం సొమ్మును ఉచితంగా ఖర్చు చేయడం తప్పెలా అవుతుంది అని సెటైర్లు వేస్తున్నారు. అధ్యయన యాత్రల పేరిట టూర్లు, ఆరోగ్య బీమా పేరిట ఇంటిల్లిపాదికి ఇన్సూరెన్స్, ఏం చేసినా కోటికి తగ్గకుండా కార్పొరేటర్ల పేరిట ఖర్చులు చేశారు. గతంలోనూ పలు పర్యాయాలు అధ్యయన యాత్రలంటూ ఆయా నగరాలను చుట్టి వచ్చారు. అనంతరం నివేదికలు కానీ అమలు చేసిన పద్ధతులు కానీ లేవు. మళ్ళీ మళ్ళీ యాత్రలు మాత్రం చేస్తున్నారు. వీటి వల్ల ప్రజలకేమైనా ఉపయోగం ఉందా అంటే వారికే తెలియాలి. ఇదండి సంగతి. త్వరలోనే పదవి దిగిపోనున్న కార్పొరేటర్లకు ఈ యాత్రలు అవసరమా? మీ అభిప్రాయం చెప్పండి. ఎస్, వెళ్ళొచ్చంటారా? నో, వద్దంటారా? మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.